Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సున్నపుబట్టి అల్లూరు క్రాస్ రోడ్ వద్ద six line highway bridge one way కావడం వలన నేషనల్ హైవేలో వెళ్లే ప్రయాణికుల ఇబ్బందుల గురించి డిఆర్సీ మీటింగ్లో మాట్లాడిన కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి.
అంటే మన జిల్లా ఇది నా ఒక్కడిది కాదు, జిల్లాలో ఉండే అందరిది, ఈవెన్ కలెక్టర్ గారిది కూడా. సున్నపట్టి దగ్గర రెండు వేల ఆరులో డబల్ రోడ్ని ఫోర్ లైన్ చేశారు, రైల్వే క్రాసింగ్ అండి. రెండు వేల ఆరులో పూర్తయింది. మళ్ళీ దాన్ని సిక్స్ లైన్ చేశారు. కానీ ఇప్పటికి కూడా రైల్వే దగ్గర నేరోగా వెళ్తున్నాం. ఇప్పటికి కొన్ని వందల మంది చనిపోయారు. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి రైల్వే క్రాసింగ్ నేరోగా పోతుంటే ఇప్పటికీ మనందరం రోజు పోతున్నాం. నెల్లూరు నుంచి విజయవాడ పోవాలన్నా, విజయవాడ నుంచి నెల్లూరు రావాలన్నా వచ్చే రైల్వే క్రాసింగ్ సున్నబట్టి దగ్గర. ఇది ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాల సమస్య కాదు, National Highway of Authority of India వాళ్ళ సమస్య. ఎందుకు దాన్ని సరైన సభ కన్నా దాని మీద ఆన్సర్ చెప్పమని మిమ్మల్ని కోరుతున్నా. ప్రాబ్లం ఏంటి, ఎందుకు రెక్టిఫై చేయలేకపోతున్నారు?
సార్ సార్ మీరు సిక్స్ లేన్ చేసిన తర్వాత చాలా ఓల్డ్ ఆర్ఓబి ఉంది సార్ ఆ లొకేషన్లో. ఈ కొత్త కొత్తది మాత్రం త్రీ లేన్కి అప్పుడు వైడెన్ చేసాము. Other side right hand side complete అయింది సార్. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉండే ఓల్డ్ ఆర్ఓబిలో పోతుంది సార్. అది డైలాపిడేటెడ్ స్టేషన్కి వచ్చిన స్టేజ్కి వచ్చిన తర్వాత దాన్ని డిస్మాంటిల్ చేశారు సార్. చేసిన తర్వాత వాళ్ళకి ఒరిజినల్ కాంట్రాక్టర్ స్కోప్లో అది లేనప్పుడు దాన్ని వాళ్ళు డీస్కోప్ చేశారు సార్. డీస్కోప్ చేసిన తర్వాత మళ్ళీ ప్రపోజల్ రెడీ చేసి టూ థౌజండ్ ఎయిటీన్లో రెడీ చేసిన ప్రపోజల్ సార్. అప్పటి నుంచి ఆ, వీళ్ళు పంపించడం సంథింగ్ రీవాలిడేషన్స్ లేట్ అవుతా అట్లా డ్రాయింగ్స్ అయినాయి సార్. ఇప్పుడు ఎనీహౌ మనం రీసెంట్గా కూడా దాని మీద కలెక్టర్ గారు కమిటీ ఫామ్ చేశారు. దాని మీద మేము రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాం సార్. అది ఇన్ని యాక్షన్స్ అయినా కూడా టిల్ డేట్ అది బ్లాక్ స్పాట్ కింద అది ఐడెంటిఫై కాలేదు సార్. అట్ ప్రజెంట్ మేము దాని మీద జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఇచ్చి బ్లాక్ స్పాట్ కింద పంపించాము sir. With in with in one మంత్లో అది టెండర్స్కి వెళ్తే వెళ్తాయి సార్. ఫుల్ షేప్లో అన్నీ అయిపోయింది సార్.
అది చాలా ఇంపార్టెంట్ సార్, మన అందరికీ కనెక్టివ్, నేషనల్ హైవే కనెక్టివిటీ.
అన్ని దానికి సంబంధించిన ఎస్టిమేట్స్ టెండర్ స్టేజ్కి వచ్చింది సార్. విత్ ఇన్ వన్ మంత్లో మనం టెండర్స్ కంప్లీట్ టెండర్ స్టేజ్కి వెళ్తాం sir.
ఇంకొకటి అండి, మన కావలి ఏరియాలో ఎక్కువ వర్షపాతం వచ్చినప్పుడు నేషనల్ హైవే మీరు వస్తుంటారు, సార్ కూడా వచ్చి ఉంటాడు, అన్ని రోడ్ల మీద గుంటలు పడిపోయినాయి, పా పాట్ హోల్స్ పడిపోయినాయి.
Yes sir.
ఇప్పటికి కనీసం వర్షాలు పోయి టెన్ డేస్ అయింది, ఇప్పుడు స్టార్ట్ చేయలేదు మీరు.
Small small submission sir. అదే అది మనకు స్టేజ్ కన్స్ట్రక్షన్ కింద ట్వంటీ ఇయర్స్ కదా సార్. అది construction period ten years complete అయిన తర్వాత దాన్ని టూ స్టేజ్ డెవలప్ కన్స్ట్రక్ట్ చేస్తారు సార్. టెన్ ఇయర్స్ ఒక కన్స్ట్రక్షన్ అయింది సార్. తర్వాత ఇప్పుడు సెకండ్ స్టేజ్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది సార్. ఇది దానిలో ఒక పార్ట్గా నెల్లూరు టు కావలి కంప్లీట్ అయింది సార్. రీసెంట్గా వేశారు. ఆ కావలి టోల్ నుంచి టువర్డ్స్ ఒంగోలు అనేది ఇప్పుడు సెకండ్ స్టేజ్లో ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది సార్. వర్షాలకు ముందే స్టార్ట్ చేయాల్సింది, కానీ మేమే అడ్వైజ్ చేసాం, వర్షాల ముందు వర్క్ హ్యాంపర్ అవుతుంది అనేసి. ఇమీడియట్ రెడీ చేస్తాం sir. With in ten days work start అవుతుంది సార్.
పాట్ హోల్స్ అన్న ముందు క్లోజ్ చేయాలి.
ఆ పాట్ హోల్స్ మాత్రం అటెండ్ అవుతున్నాం సార్. ఆల్మోస్ట్ ఇంకొక టెన్ పర్సెంట్ ఉంటాయి సార్, అది కూడా క్లోజ్ చేస్తాం సార్.
ఓకే, ఒకటైతే మాత్రం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక: మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.